మొదటి ఏడాదిలోనే 90% హామీలు చేశామని, మహిళా సాధికారత కోసమే ప్రభుత్వం ఉచిత బస్సు నిర్ణయం తీసుకుంది అని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఆర్టీసీ కాంప్లెక్స్ లో స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సులను ఆయన ప్రారంభించారు. ఎన్నికల్లో ఇచ్చిన ఉచిత బస్సు హామీని కూటమి ప్రభుత్వం నెరవేర్చింది. మహిళలతో పాటు ట్రాన్స్జెండర్లకు కూడా ఉచిత ప్రయాణం విప్లవాత్మకమని అన్నారు. తూర్పుగోదావరి జిల్లాలోని 186 బస్సులను మహిళలకు ఉచిత ప్రయాణం కోసం కేటాయించామన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ ప్రశాంతి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యేలు గోరంట్ల, ఆదిరెడ్డి, బత్తుల రామకృష్ణారెడ్డి, కూటమి మహిళలు పాల్గొన్నారు.
ఇది అమలు చేయలేరు, అమలు చేసే అవకాశాలు లేవన్నారు. కానీ మొదటి సంవత్సరంలోనే సూపర్ 6 లో ఉన్న 90% హామీల్ని అమలు చేసిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వానికి. ఈరోజు స్త్రీ శక్తి కింద మహిళలు, బాలికలు ఉచిత ప్రయాణాన్ని బస్సులో ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఈరోజు స్త్రీ శక్తి కింద మహిళలు, బాలికలు అందరూ కూడా ఉచితంగా బస్సు ప్రయాణాన్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం. అధికారికంగా జిల్లా మంత్రులు దుర్గేష్ గారు, కలెక్టర్ గారు, తోటి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, మాజీ ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించుకోబోతా ఉన్నాం. కేవలం మహిళా సాధికారత, మహిళలకి ఊరట కలిగించాలి. వాళ్ళకి ఏదైతే ప్రయాణంలోని ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా, ఆర్థికంగా ఏ విధమైన ఇబ్బంది అనేది ఉండకుండా ఈ స్త్రీ శక్తి అనే కార్యక్రమాన్ని శ్రీకారం ప్రభుత్వం తీసుకుంది. ఆర్థిక పరమైన భారాలు ఉన్నా ఎక్కడా కూడా వెనకడుగు వేయట్లేదు. ఒక తల్లికి వందనంలోనే 10,000 కోట్లు ఈ కూటమి ప్రభుత్వం ఖర్చు పెట్టిందన్న విషయం ప్రజలు గమనించాలి.
మహిళలకు ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పుడే ఒక గంట క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు స్త్రీ శక్తి కార్యక్రమాన్ని ఉండవల్లిలో ప్రారంభించడం అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా మహిళలు దూరాభారం వల్ల ప్రయాణాలు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బందులుండి వ్యాపార కార్యక్రమాలు కానివ్వండి, ఇంట్లో జరిగేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, వీటికి హాజరు కాలేకపోతున్నటువంటి పరిస్థితులు చూసి ముఖ్యమంత్రి గారు ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా కేవలం మహిళలు మాత్రమే కాకుండా ట్రాన్స్జెండర్స్ ను కూడా భాగస్వాములు చేయటం, ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి ఆలోచన. మహిళలని ఇచ్చి ట్రాన్స్జెండర్స్ ని ఎవరు చూస్తారనేటువంటి మాట ఎంతో కాలంగా ఉంది. సమాజంలో సరైనటువంటి ఆదరణకి నోచుకునేటువంటి ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇందులో భాగస్వామి కల్పించడం, తద్వారా ప్రధానంగా పల్లె వెలుగు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ, ఇతరత్ర ఏవైతే ఎక్స్ప్రెస్లు కానీ ఉన్నాయో వాటన్నిటిలో కూడా రమారమి మన జిల్లాలో అయితే 186 బస్సులు రమారమి 56,000 కిలోమీటర్ల పైచిలుకు తిరగడానికి అవకాశం కల్పించే విధంగా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా సూపర్ లగ్జరీ నాన్ స్టాప్ లో మాత్రం అవకాశం ఉండదు. అయితే పేద వర్గాల వారికి చాలా ప్రాంతాలకు వెళ్ళవలసి వస్తుంది కనుక వారికి ఉపయోగపడే అన్ని బస్సుల్లో కూడా వారికి అవకాశం దొరుకుతుంది. అట్లా మాట్లాడుతూ ఉన్నాయి. నిజానికి ప్రతిపక్షం అనేది ఈ రాష్ట్రంలో లేనే లేదు. ఎందువల్లంటే నిన్న జరిగినటువంటి పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికలతోటి ప్రతిపక్షం అసలు ఈ రాష్ట్రంలో లేదనేటువంటి మాటే మనకి తేలిపోయింది. వారు మా కంచుకోట్లని చెప్పుకున్నటువంటి ప్రాంతాల్లోనే కనీసం డిపాజిట్ కూడా రానటువంటి పరిస్థితికి ఆ పార్టీ పడిపోయిందంటే ఇవాళ వారి పట్ల ప్రజలు ఎంత వ్యతిరేకంగా ఉన్నారో అర్థమవుతుంది. ఈ ప్రభుత్వం ప్రజలకు ఎందుకు నమ్మకం కలుగుతుందంటే తల్లికి వందనం లాంటి కార్యక్రమాన్ని చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎవరో ఇంట్లో ఒకరికి ఇవ్వడం కాదు, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం అంటే అది సాహసోపేతమైన నిర్ణయం.